నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఇంకోండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఆదివారం వీడియో అండి. ఆదివారం మీకు షార్ట్ పెట్టాను కదా, ఇలాగా రెండు రోజుల నుంచి నాకు మనసు బాగోలేదు అని. ఆదివారానికి మూడు రోజులు అనమాట. నాలుగో రోజు నేను అలా డల్గా ఉంటుంటే ఇంక మా పిల్లలు, అమ్మ వెళ్దాము, ఎగ్జిబిషన్ వచ్చిందంట, లండన్ ఎగ్జిబిషను అని చెప్పి అన్నారండి. సరే, నేను నాకు వెళ్ళడం ఇష్టం లేదు, నాకు పెద్దగా వెళ్ళబుద్ధి అవ్వదు, కానీ పిల్లల కోసం చిన్నప్పుడు బాగా వెళ్ళేదాన్ని. అంటే అంకుల్ గారికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు ఎక్కడ తిప్పాలి చెయ్యాలని. ఇంకా పిల్లలు మనం చూపించకపోతే ఎవరు చూపిస్తారని చిన్నప్పుడు నేనే పిల్లల్ని తీసుకెళ్లేదాన్ని అండి ఇలాంటి ఎగ్జిబిషన్లకి, ఎక్కడన్నా పార్కులు అలా ఉంటే. తునిలో పెద్ద పార్కులు ఏమి ఉండవు. అయితే లోపు చీర కట్టుకునే లోపే నాకు అంటే సింహాచలం గారికి బాగోలేదని తెలిసింది. అదే యాక్సిడెంట్ అయిందంట అనేసి వెంటనే ఫోన్ చేశాను. చేస్తే ఇలాగ అయ్యిందా ఆంటీ అని అన్నారు. అంటే మా నాకు తెలియడం లేట్ అయింది. ఆ రోజు పదకొండు గంటలకే యాక్సిడెంట్ అయిందంట అన్నవరంలో. మేము రాత్రి ఏడు గంటలకు బయలుదేరే టైంకి నాకు తెలిసింది. ఇంక నాకైతే ఇంక ఎగ్జిబిషన్కి వెళ్ళబుద్ధి అవ్వలేదు. రెడీ అయ్యాను కానీ నేను రానమ్మా, ఆంటీ దగ్గరికి వెళ్తాను, మీరు వెళ్ళండి అని అంటే, లేదమ్మా రా నువ్వు అక్కడికి వెళ్ళన్నా సరే రా అనేసి వాళ్ళు అన్నారు. అంటే ముందు నువ్వు ఎగ్జిబిషన్కి వచ్చి వెళ్ళు అంటే నాకు మనసు అస్సలు బాగోలేదండి. ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళి అవ్వదు, నేను రానని చెప్పేసి నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాను. కానీ ఛాతీకి దెబ్బ తగిలిందంటండి పడిపోయినప్పుడు, ఆ బండి కిక్ రాడ్ ఏదో తగిలేసిందంట. అయితే ఇంకా తలకు మూడు నాలుగు కుట్లు పడ్డాయి. ఇటు చూడండి పినిహాసు ఎక్కడ పడితే అక్కడికి ఎలాగంటే అలాగా వెళ్ళిపోతాడండి. బండి ఎక్కేస్తాడు, ఆడికి ఆడే ఎక్కేస్తాడు. ఇంకా ఆడేదో పెద్ద మగోళ్ళ తిరిగేస్తున్నాడండి. అయితే ఇంకా ప్రసాద్ అంటే ఆ టైంకి అంకుల్ లేరు అనమాట. అంకుల్ లేకపోతే ఇంక నేను స్వాతి అలా ఆయన తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాడు. ఇంకా హాస్పిటల్ చూసుకొని ఇంకా అలాగా మేము కాసేపు ఆవిడతో మాట్లాడి కాసేపు కూర్చొని ఇంక నేనైతే అలా వెళ్ళానండి. తొమ్మిది ఆ టైంకి వెళ్ళాను. అప్పటి వరకు వీళ్ళు ఇంక నా కోసం వెయిట్ చేస్తున్నారు లోపలికి వెళ్ళకుండా. నువ్వు ఎక్కడికైనా వెళ్తే బేగా రావమ్మా అది ఇది అంటారు కానివ్వండి, ఇంక నాకేంటంటే కొంచెం ఎవరికైనా బాగోపోతే అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది. నాకు ఇలాంటి పెద్దగా పిల్లలు పెద్దోళ్ళు అయ్యాక నాకు పెద్ద ఇంట్రెస్ట్ అనిపించట్లేదు. కాకపోతే నేనే డల్గా ఉంటున్నానని బలవంతంగా తీసుకెళ్ళారు. ఏమ్మా అక్కలు కూడా వెళ్ళిపోతారు కదమ్మా, ఇంకా ఎన్ని రోజులు ఉంటారు, రా అందరం వెళ్దాం సరదాగాని అని చెప్పేసి తీసుకెళ్ళారండి. ఇంకా అక్కడ ఫోటోలు దిగుతున్నారు వీళ్ళు. ఇంకా వాళ్ళ బావేమో ఫొటోస్ తీస్తున్నారు. ఆ పైన లండన్ అంటండి, అది మీకు చూపిస్తున్నాను. ఆ లండను లాగే ఉందిలేండి, లోన కూడా అలాగే ఉంది, బాగుంది.
ఇక్కడేమో టికెట్లకి ఏదో నంబర్లు అంటే ఫోన్ నంబర్లు రాసి అందులో వేస్తే ఏదో లాటరీ తీస్తే ఆ బండి తగులుతుందంట అని చెప్తున్నారు. కానీ వీళ్ళేమో రాసేయండి అమ్మా అంటే ఆ ఉట్టిదే అవన్నీని అని వీళ్ళేమి రాయలేదండి. సరే ఇగో ఇటు చూడండి అలాగే వెళ్తున్నాడు. ఆ లండన్ బ్రిడ్జ్ అంటండి అది. కానీ లండన్ వెళ్ళలేము కానివ్వండి, కొంచెం లండన్ ఫీలింగ్ లాగా అనిపించిందిలేండి నాకు లోనికి వెళ్తే. మనం టీవీల్లో చూస్తాం కదా, టీవీల్లోని తర్వాత ఇలా మొబైల్లో గట్టా చూస్తాం కదా, చూసినప్పుడు అలాగే ఉంటాయి కదండి ఆ రోడ్లు అవన్నీ. అలాగే అనిపించింది కొద్దిగా ఏదో లండన్లో తిరుగుతున్నట్టు ఆ కాసేపు. ఇంకా అక్కడైతే మటుకు పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. నేను ఎక్కడైనా చిన్న కుర్చీ దొరికితే అక్కడ కూర్చుండిపోదామని నేను చూస్తున్నాను, ఎక్కడ కుర్చీలు లేవండి. నాకైతే చాలా నవ్వొచ్చింది. కూర్చోవడానికి ఎక్కడ ప్లేసులు లేవు. లండను దారిలో ఒక చే ఒక మామూలుగా ఇనపది సోఫా లాంటిది ఉంటే అక్కడ కూర్చుండిపోతానమ్మా అంటే వాళ్ళేమో లేదు లోనకరా అనేసి తీసుకెళ్ళారు. అయితే అక్కడ మన పిల్లలు కూడా ఫొటోస్ అవి దిగారు. అంటే ఎక్కువ మంది మనం కూర్చోవడానికి కాదమ్మాయి, ఫొటోస్ దిగడానికి సరదాగాని అని చెప్పేసి కూర్చొని ఇవ్వలేదండి మా పిల్లలు. అయితే ఇంక లోనకి తీసుకెళ్ళిపోతున్నారు. నవి ఏమో లోనకి వెళ్దాం రా అమ్మ అనేసి అడుగుతుంది అనమాట. ఇంకోండి ఇదిగోండి లండన్ రోడ్లాగా ఉన్నాయి కదా, వీళ్ళైతే ఫోటో దిగారు. నన్ను కూడా పెట్టుకొని దిగారులేండి మధ్యలో. అంకుల్ గారికి పెద్ద ఇష్టం ఉండదండి, అంకుల్ గారు బయటికి వెళ్ళిపోయారు అనమాట. అప్పటికే లేరు అంకుల్ గారు. ఒకవేళ రమ్మన్నా రారండి ఆయన, ఏటో మరి. ఇంకా ఇంతకు ముందు కూడా ఒకసారి నేను వీడియో పెట్టాను కదా మీకు, గేటు దాకా వచ్చి నన్ను వదిలేసి వెళ్ళిపోయారండి. అలాగ ఉంటుంది ఆయన బలవంతంగా తీసుకెళ్ళినా సరే ఎందుకో మరి ఆయనకి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టం ఉండదు అనమాట. ఇంకా అందుకని నేను కూడా ఏం పెద్ద పట్టించుకోను. అయితే ఇక్కడంతా ఇగోండి షాపులు మీకు అందరికీ తెలిసిందే కదా. ఈ షాపులు గాజులు, కళ్ళజోళ్ళు, చెవులు ఇవన్నీ పెట్టారు. అయితే నేను జైనని ఎక్కడైనా కుర్చీ దొరికితే కూర్చుండిపోదామా అంటే కుర్చీ డబ్బులు ఇస్తే కానీ ఎవరని చెప్తుందండి. నాకు చాలా నవ్వు వచ్చింది. ఆ పిల్లకి తెలిసింది. అక్కడికి అంటే అక్కడ నూడిల్స్ అవి చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి కూర్చుందామమ్మా అని అడిగాను.
ఏ
ఎందుకంటే మళ్ళీ ఏమైనా కావాలా అంటారు.
అవునా, ఊరికనే కూర్చొని ఎవరా? ఫోన్లో ఏదో ఒకటి అడుగుదాం మరి.
మళ్ళీ డబ్బులు అస్సలు లేవు.
చేశాను చేశాను రా బాబు, చేశాను, నొక్కాను. ఇదిగోరా బాబు.
ఆడు నేను వీడియో తీస్తానంటే నేను నొక్కలేదు వీడియో అంటున్నాడండి. ఆడికి చూపిస్తేనే కానీ నమ్మలేదు. జైనా ఏమో కూర్చోకూడదు వాళ్ళు డబ్బులు అడుగుతారని నన్ను కూర్చొని ఇవ్వట్లేదు. ఇక్కడ
కొంచెం ఎక్కావా మొన్న మీ నాన్నతో వచ్చి ఎక్కావు కదా బానే.
ఆ, చాలా ఎక్కడ ఒక్కటే ఎక్కాడు.
ఆ, ఒకటే ఎక్కావు కానీ.
ఆ, బాగానే ఒక్కటే ఎక్కాడు.
క్యాండీ,
బాబు, నా కొడుకు.
నువ్వేం ఎక్కుతా? క్యాండీ, క్యాండీ రే.
తమ్ముని పట్టుకొని ఎక్కు- ఎక్కుతావా మరి? ఆ, తమ్ముని.
ఇంతకు ముందు కూడా వాళ్ళ నాన్న తీసుకెళ్ళాడండి జైనాని, ఆ పినిహాస్ని. అప్పుడు కొంచెమే ఎక్కాను అని చెప్తుంది. ఇంక ఈ లోపేమో వీళ్ళు కళ్ళజోళ్ళు అవి కొనుక్కొని పిల్లలకి మెల్లిగా వస్తున్నారు. నేను వెళ్ళి అయితే అక్కడ కూర్చుండిపోయాను. ఇంక వీళ్ళు ఎంజాయ్ చేసే అంతవరకు నేను ఇంక అక్కడే కూర్చున్నానండి, ఇంక కదలలేదు. రమ్మన్నారు కానీ నాకు పెద్దగా ఏముంటుందండి, మనం అంటే ఇప్పుడు అవన్నీ ఎక్కలేం కదా మనం, మన వయసు అయిపోయింది.
ఏం తింటున్నామంటే చెప్పు.
నూడిల్స్ తింటున్నామండి అండ్ సమోసా తింటున్నామండి. నాకు పానీపూరి ఇష్టం కానీ పానీపూరి బాగాలేదండి.
బాగాలేదా?
హాయ్ అండి, నేను మా అబ్బాయి ఎగ్జిబిషన్కి వచ్చాను.
నువ్వేం చెప్తావు?
హాయ్ అండి, నేను నా కొడుకు, నా కూతురు, నా కొడుకు, అక్కడ కొడుకు,
అందరు కడిపి వచ్చారా? ఈడొకడు.
ఇంకా అక్కడ అందరికీ సమోసాలు, నూడిల్స్ ఎవరికి నచ్చినాయి వాళ్ళు తీసుకున్నారనుకోండి. ఇక్కడ వార్తల్లో ఎక్కాడంటండి. ఇగో మన పినిహాసు మన గాంధీ తాత యాసం వేశారు కదా ఆ రోజు, వాళ్ళ నాన్నకి బాగా ఇంట్రెస్ట్ అండి అలాంటి యాసాలన్నీ వేయించుకొని తీసుకెళ్తారు. సరే గుండెలో ఉన్నారు కదా అని గాంధీ వేషం వేశారు కదా, అయితే అక్కడికి వెళ్ళారనమాట. అక్కడికి వెళ్తే వార్తల్లో ఫొటోస్ అవి తీస్తారు కదా, అప్పుడు వార్తల్లో ఎక్కాడంటే అది చూపిస్తుంది స్వాతి. ఈడండి ఈడు నూడిల్స్ చాలా ఇష్టంగా తింటున్నాడండి. క్యాండీ క్యాండీ చాలా తెలివైనవాడండి. ఆడిదేమో ఆడు దాచేసుకుంటాడు, పక్క వాళ్ళు తినేస్తుంటాడండి. ఆడు అలా అన్నయ్య పక్కన కూర్చోబెడితే అలా అన్నయ్య తినేస్తున్నాడు. ఆ తర్వాత ఆడికి కారు అంటే మాల్ చిన్నది ఇలాగా తిప్పేది దాని మీద ఎక్కించారండి. అది బాగా ఇష్టమైపోయింది అనమాట క్యాండీ గడికి. అస్సలు దిగనంటే దిగనని ఎడుతున్నాడు. సరే వీళ్ళ అమ్మాళ్ళేమో పైకి ఎక్కారండి. వేరే ఏదో ఎక్కినప్పుడు కొంచెం అక్కడ అప్ చెప్తే ఆడు వెళ్ళిపోయి దాని చుట్టూ తిరిగేస్తున్నాడండి. ఆడు తిరిగిన దాని చుట్టూ ఏదన్నా చిన్నది అంటే చిన్న మెట్లాగా దొరికితే ఎక్కేద్దాం అనుకొని పాపం ఆడికి దొరకలేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆడి ప్లేట్లో ఉన్నది సరే అలా అన్నీ తీసుకొని తినేస్తున్నాడు వీడు. కొంచెం పెద్దోడు నెమ్మదిలాగా అనిపిస్తాడండి వీడు, తెగ కొడేస్తాడండి. ఇంకా వీళ్ళందరూనేమో ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆడికి ఇదేనండి చాలా బాగా నచ్చింది అనమాట.
దాని చుట్టూ తిరిగాడండి చాలాసేపు, పాపము చాలా ఎంజాయ్ చేశాడు. దాంట్లో నుంచి దిగనని ఏడిసాడు, కానీ ఇంకా టైం ఉంటుంది కదా, మరి టైంకి దించేస్తారు కదండి. టికెట్ యాభై రూపాయలు అనమాట. రెండు సార్లు ఎక్కించామండి. దించేటప్పుడు చాలా ఏడ్చాడండి. అయితే ఏడ్చింది అయితే పెట్టకూడదు కదా, యూట్యూబ్ మళ్ళీ ఆపేస్తుంది అసలు అది, అందుకే పెట్టలేదు. చుట్టూ తిరిగినప్పుడు అంటే దించేసాక దాని చుట్టూయే తిరిగాడండి, ఎక్కడానికి ట్రై చేసాడు. అప్పుడు నా దగ్గర సెల్ లేదు, పిల్లలేమో సెల్ తీసుకొని వేరే చోటకి వెళ్ళారనమాట, అక్కడ వీడియో తీసుకుంటాం అమ్మ. ఆడింకా ముందు వాళ్ళ దివ్యమ్మ ఎక్కించిందని రెండోసారి ఎక్కించడానికండి వాళ్ళ నవ్యమ్మ దగ్గరికి వెళ్ళి ఏడుతుండండి, వాళ్ళ నవ్యమ్మ ఎక్కించింది అనమాట. ఇంకా అలాగ రెండు సార్లు అయితే ఆయన తిప్పారు. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి. అందరూ బాగానే ఎంజాయ్ చేశారు. నవ్య కొంచెం భయం వేసింది అని అన్నది. వీళ్ళైతే మటుకు జాయింట్ జాయింట్ వీళ్ళు కూడా ఎక్కేస్తారండి బాబు మిగతా వాళ్ళు అందరూ. అంటే నేను చిన్నప్పుడు ఎక్కేదాన్ని కానండి, ఇంక ఇప్పుడు ఎక్కలేమనుకోండి, గుండె ఆగిపోద్ది ఇప్పుడు ఎక్కితే. ఇలా అందరూ చాలా బాగా ఇంకా అవన్నీ తిరిగారు. తర్వాత ఇంక నేనేంటంటే ఇంక అక్కడే ఉన్నాను. అదండి అక్కడ నూడిల్స్ తినే దగ్గర ఇంకా అక్కడ కుర్చీలో కూర్చుని పేరు రాలేదనమాట. ఇంకా అక్కడి నుంచి ఇగోండి చెవులి దగ్గర మటుకు చాలా టైం పట్టేసిందండి. ఏమేమి కొనుక్కున్నారో కానీ ఇంకా ఎవరికాళ్ళు చాలా టైం వరకు కొనుక్కున్నారు. ఇంక నేను ఆ ఎదరికి వెళ్ళిపోయి ఆ లండన్ రోడ్డు మీద కాసేపు ఆ కుర్చీలో అది సో అది ఉంది కదండి ఇనప చైర్స్ పెద్దవి సోఫా లాగా అక్కడ కూర్చుండిపోయాను అనమాట.
లండన్ ప్లాట్ఫామ్ మీద తిరుగుతున్నారండి మా మనవాళ్ళు. మా మనవాళ్ళు లండన్ ప్లాట్ఫామ్ మీద తిరుగుతున్నారు. ఈ లండన్లో ఒక ఏరియాలో ఈ గొడుగులు ఉంటాయంట, మరి నాకు తెలీదు. కొంచెం లండన్ ఫీలింగ్ లాగా ఉందిలేండి. అయ్యో,
రాశారు కదా మా పేర్లు.
ఏది అదేం పేరు?
రటోరియా అంట.
అలా పేర్లు రాశారా? అలా
యోక్షిర్ గ్రే అంట.
ఆహా. ఇంకా అక్కడ ఉన్నంతసేపు కొద్దిగా ఏదో లండన్లో ఉన్నట్టు అనిపించిందిలేండి. మనం లండన్ వెళ్ళకపోయినా లండన్లో ఉన్నట్టు. అయితే అక్కడ బోర్డ్స్ అవన్నీ పెట్టారంట ఆ ఏరియాలాగా. ఇంక పిల్లలైతే చాలా బాగా ఆడారండి. క్యాండీ బాబు అయితే ఇంకా అసలు చెప్పలేము ఎంత బాగా ఆడాడంటే, ఇంకా ఆడు ఆడి ఆడి అలసిపోయాడండి. ఇంకా అలసిపోయి ఆటోలో నిద్రపోయాడు. ఇంక ఈ లోపు ఇంకా బయలుదేరిపోయామండి అందరముని. అయితే మెట్లు ఎక్కలేను కదండి. ఇంకా మా అల్లుడేమో అది షార్ట్ కట్ రూట్ అంట, ఆ పక్కన ఏదో డోర్ ఉంది, ఎమర్జెన్సీ డోర్ అంటండి. ఆ డోర్లో నుంచి తీసుకెళ్ళిపోయారు. ఇంక వీళ్ళందరూనేమో ఫొటోస్ దిగి మెల్లిగా ఇదిగోండి. ఇంక ఇక్కడ ఇలాంటివన్నీ ఇవన్నీ మాకు చిన్నప్పుడు ఉండేయండి, చందమామ ఇవన్నీ వీటి దగ్గర ఫోటోలు దిగేవాళ్ళం. అవి నాకు చాలా బాగా జ్ఞాపకం వచ్చింది. అంటే మా చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఫోటోల టైంలో ఇలాంటివి ఉండేవి కదా చాలా, బండి మీద అని, తర్వాత బైకు, బజాజ్ బైకు, తర్వాత ఇలాంటివి నెమళ్ళు ఇలాంటివి ఉండి అప్పుడు ఫోటో దిగడం అలాగే బాగా గుర్తొచ్చింది. ఇదిగోండి ఇది ఎమర్జెన్సీ రూట్ అంట, మెట్లు ఎక్కే పని లేకుండా ఇంక ఇలా తీసుకెళ్ళిపోయారు. ఇంకోండి ఇంకా అదే బ్రిడ్జి మీద నుంచి అయితే అలా ఎక్కి మెట్లు ఎక్కి రావాలి కిందకి. ఈ బ్రిడ్జి మీద నుంచి అలాగా బ్రిడ్జ్ లాగా లండన్ బ్రిడ్జ్ లాగా కట్టారనమాట. బాగా కట్టారండి. ఇక్కడ నడుతుంటే పాములాగా అనిపించింది చూడండి, ఇది బెల్ట్. ఇంకా లైట్లు కూడా ఆర్పేశారు, బాగా లేట్ అయిపోయింది కదా. నేనే లేట్ చేశానులేండి వాళ్ళకి, అంటే నేను వెళ్ళేసరికి తొమ్మిది అయింది, వీళ్ళు ఏడు గంటలకే వెళ్ళిపోయారు. కానీ ఇంక సరే ఇంక వచ్చేస్తున్నాము. ఇదిగోండి నేను నిద్రపోయాడు. ఉంటానండి, బాయ్.